ఏ మురుగప్ప మొహోడా,
ఎవరు ఎవరు మురికప్ప?
ఎవరు మురుగప్ప? సరే నేనే అనుకో. ఏం సంగతి, బాగున్నావా?
నా పొలంలోకి వచ్చి నన్ను మురికప్ప అంటున్నావంటే
మొన్న ఆత్మహత్య చేసుకోబోయే ఆడలు కొట్టారని, కాబోయే ఆడలు కొట్టారని ఆ పని మీద వచ్చాను. కానీ ఏం సంగతి?
ఏం సంగతి? మీరు ఏదో వచ్చి మీరు అడుగుతారు ఏదో అడగండి.
మేమేం అడగవసరం లేదు. నువ్వు అసలు ఏం చేస్తున్నావు ఈ నీళ్ళల్లో?
ఏం చేస్తున్నా? పొలం చూడలేవు.
ఈ పొలము సార్ కొని దీన్ని తీపిచ్చేపోతున్నాడుగా.
సార కొనటానికి ఇప్పుడు నేను అమ్మాలగా, నేను అమ్మాలగా
నువ్వు అమ్మపోయినా సంతకం పెట్టించారు నీ కొడుకులు నీ పిల్లం. సార్ అడుగు, సార్ చెప్పండి సార్.
అయిపోయింది, మొత్తం అయిపోయింది.
అంటే నేను పొయ్యాను అనుకున్నావా లేకపోతే ఉన్నాను అనుకుని వెళ్ళి వాడి తెచ్చి సంతకాలు పెట్టుకున్నా తనకి
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
ఏమో మీ ఆవిడ వాళ్ళందరూ పెట్టించారు నాకు సైన్.
పెట్టించారా?
నీ కొడుకు
అయిపోయింది.
ఆహా,
నీ కొడుకు మొత్తం డబ్బులు తెంగారుగా
ఆయన సంబంధం లేదు అసలు, ఆయన సంబంధం లేదు. ఆయన కూడా అసలు పెట్టుకోండి అయ్యా, నలుగురు పిల్లలు ఉంటే అన్నారు,
అన్నారు. ఆయన ఎవడు అన్నాడు? అన్నాడు
ఆ మాట అన్నారు అంతే కదా.
నలుగురు పిల్లలకు ఉపయోగపడిద్ది అని చెప్పారు.
అన్నాడు.
క్రికెట్ గ్రౌండ్ వేసుకోండి అయ్యా, పచ్చడి పంట అదే క్రికెట్ టోర్నమెంట్
క్రికెట్కి అదే క్రికెట్ టోర్నమెంట్ పెడతానికి సారు సార్ పెట్టిస్తున్నాడు. ఇంటర్నే
ఎదురు మాట్లాడితే కావాలంటే అందులో పాతేస్తాం ఆయనే అన్నారు వాళ్ళు. ఎదురు మాట్లాడితే కావాలంటే అందులో పాతేస్తాం ఆయనే అన్నారు వాళ్ళు.
అది
అన్నారా?
ఆ మాట కూడా అన్నారు.
నేను ముందు మీ ఇద్దరిని పాతేస్తా ఇక్కడ, నేను ముందు మీ ఇద్దరిని పాతేస్తా ఇక్కడ.
దేనికి
అవునా?
అవును,
దేనికి
ఏ డబ్బులు ఇచ్చి కొనుక్కొని మేము,
అది రుజువు అనేది పేపర్ ఏది కలము సంతకం ఉండలేకపోయినా నువ్వు నా ఇంటికి వెళ్ళి వచ్చావని రుజువేది?
నీ పేరు మీద లేదంట కదా.
నువ్వు లొట్ట లొట్టా
అది
ఆయన తీసుకెళ్ళాడుగా
దిగుతున్నావే.
బ్యాట్ పెట్టి సంపిదెంగే ఏడ, బ్యాట్ పెట్టి సంపిదెంగే ఏడ, అర్థమైందా?
ఊరుకో ఊరుకో పాతిక వేలు బ్యాటు.
వీళ్ళు క్రికెట్ పేర్లా, వీళ్ళు క్రికెట్ పేర్లా
మరి ఈయనేంది
దీంతో సావాలన్న అదృష్టం ఉండాలి, దీంతో సావాలన్న అదృష్టం ఉండాలి.
రౌడీలా, రౌడీలా
అది?
ఆ
అవన్నీ ఖాళీ చేయి వెళ్ళు సార్ పంపినా.
తీసే ఈ మొత్తం మొత్తం క్లీన్ చేసేయండి.
ఇవన్నీ శుభ్రం చేసి కొక్కులేరు పెట్టి, కొక్కులేరు వస్తుంది
దీంట్లో మట్టి పోపియాలి సన్నీ గారు, దీంట్లో మట్టి పోపియాలి మొత్తం.
సార్. ఈ గుంట్లో పాతేద్దామా? ఎక్కువ చేస్తున్నాడు.
ఇంకొద్ది హైట్ అయింది.
అదే గుంట పుడతా తాట వస్తుందా?
ట్రాక్టర్ వస్తుంది. ఈ సారు టోర్నమెంట్ పెట్టిస్తున్నాడు పిల్లలకి, ప్రతి సంవత్సరం పెట్టిస్తాడు ఆయన.
అవునా?
ఇది మొత్తం కొన్నాడు.
సరే సరే, కానీ ఇదేంది పంటే కదా, క్రికెట్ వేసుకోవాలి నా పెళ్ళం పిల్లలు నాకు లేదని అన్నారు, వాస్తవం ఒప్పుకున్నా.
పంట
ఈ పంట అవ్వాలా లేదు, ఈ పచ్చని పంట కోల్తాకొచ్చావా?
ఏ పచ్చని పంట? దేనికి?
ఏం మాట్లాడుతున్నా తెలుసా?
ఏంది ఏం మాట్లాడాం తెలుగే?
నరాలు తెగిపో ఏం మాట్లాడుతున్నా తెలుసా?
ఏంది ఏం మాట్లాడాం తెలుగే?
నరాలు తెగిపోతాయి.
ఏ మూసుకోవాయి పక్కబో.
ఉందన్నాడు బయట లేడు.
ఎందుకు?
అలా నా అసలు ఇంటికి యజమాని సంతకం లేకుండా ఆ దేవుతో దాని సంతకం అంటావు, నా కొడుకు సంతకం అంటావు, ఏంది
మా అయ్యా మాకు తెలియదు సారే.
వాళ్ళు నాకు డబ్బులు కావాలండి, మా డబ్బులు మాకు ఇచ్చేసి
వాళ్ళు?
సార్ వీళ్ళ కొడుకు నీచుగా కుత్తే అసలు ఎవడు? సార్ వీళ్ళ కొడుకు నీచుగా కుత్తే అసలు ఎవడు?
ఏ తీసుకొని కుత్తా అన్నాడు ఆయన.
దరిద్రుడు. అదే.
అన్నారా?
ఆయన దెంగి దెంగి దాగి పడుకుంటాడు, ఆయన పని ఏందన్నాడు.
ఆ
సరే
దెంగి దెంగి దాగి పడుకుంటాడు, ఆయన పని ఏందన్నాడు.
సరే
ఛీ.
అన్నారు కదా.
ఉందా ఆయన? కరోనాలో చచ్చిపోయావాడిని బతికిచ్చాము, కరోనాలో చచ్చిపోయావాడిని బతికిచ్చాము.
మిమ్మల్ని
ఎవరు? ఏంది?
పక్కన కొడతా మళ్ళీ.
మాట్లాడు, నా కొడుకు నీచుగా మెలుకుతుంటాడు నన్ను.
దేనికి అన్నాడుగా, అనలేదా?
ఎక్కడికొచ్చి నీళ్లు క్రికెట్కి ఇవ్వాలి నీకు నేను
ఇవన్నీ షో వద్దు కానీ క్రికెట్ ఆయన రెడీ చేసుకున్నాడు. తీసేయి
ఇదిగో
తెలుసా?
తీసేయక.
కరోనాలో చచ్చిపోయాడు బతికిచ్చాను నేను, నా మాట ఆయన వినాలి అన్నాడు.
అయ్యో క్యాన్సర్ కూడా ఉంది.
బిడ్డను బిడ్డను బా ఇప్పుడు బిడ్డనేవాడు తండ్రి కరోనా వస్తే చూపించాల్సిన బాధ్యత ఉంటుందా ఉండదా?
ఆ ఉండిద్ది,
ఉండిద్ది కదా. అందుకని నా ఆస్తి మీకు సార్ రాశాడు
ఆ తీసుకోవయ్యా అన్నాడు ఆయన.
ఆయనకే
అన్నాడు.
ఆయనకే రాసింది.
ఆ అబ్బాయి క్రికెట్ అంటే ఇష్టం అంట. సార్ మీకోసం ఏమేం చేస్తాను అయ్యా, మీ నాన్న ఎదురు మాట్లాడుతాను, ఆయన ఏం మాట్లాడేది.
ఫోన్ తీసుకుని వెళ్ళిపో, ఫోన్ పట్టుకు ఫోన్ పట్టుకు ఆయనకి ఇచ్చి పంపమన్నారు. వెళ్ళిపో, ఫోన్ తీసుకొని వెళ్ళిపో. ఏ
బట్టలు కూడా వదిలేసి వెళ్ళిపో, బట్టలు కూడా వదిలేసి వెళ్ళిపో.
దెంగుతా ఫోన్ తీసుకొని మామూలు నీళ్ళ దెంగుతా దీన్ని పడుకో.
ఏందే నేను లేస్తావా? నేను లేయి ఏయ్ ఇంకో ఎకరం ఉంది.
ఇంటికి వచ్చాడు.
ఏ ఆగు, ఆ సార్ మీదకి వెళ్తున్నావు ఏంది?
ఇప్పుడు సార్ అంటే ఓకే నేను ఒప్పుకున్నా. నువ్వు నా అక్కడికి వెళ్ళి నా గ్రామంలోకి వెళ్ళి మా ఇంటికి వెళ్ళి
ఏంది సార్ ఆ పత్రాలు తెచ్చారా?
ఆ బండిలో ఉంది
మీరు సార్ల దొంగలా?
బండిలో ఉన్నాయా?
చూపిద్దాం. అదే ఏమన్నాడు సార్, అయ్యా మీ నాన్న ఏమన్నా అంటే తాబేల మొహోడు ఆయన అంటాడు.
అదే
అయ్యా మీ నాన్న ఏమన్నా అంటే తాబేల మొహోడు ఆయన అంటాడు.
అదే
అదిగో ఛీ,
తాబేల మొహోడు అన్నాడు.
అన్నాడా?
మీ మీ కొడుకే తాబేల మొహోడు అన్నాడు.
తాబేల మొహం ఏంది? కప్ప మొహం అయితే కప్ప మొహం అయితే నీ కొడుకునే అడుగు.
అన్నాడు. వెళ్దాంపా ఇంటికి వెళ్దాంపా మాట్లాడదాం.
పంట పండించి ఆరు నెలలు శాగం చేసి ఆడికి పోజిచ్చి చదిమిచ్చి నన్ను తాబేల మొఖం అంటాడు.
తాబేలు కప్ప మొహం, ఆ కప్ప మొహం అన్న బాగానే ఉండిద్ది, గబ్బిలి మొహం అన్నాడు అసలు.
కప్ప మొఖం
కప్ప మొహం, ఆ కప్ప మొహం అన్న బాగానే ఉండిద్ది, గబ్బిలి మొహం అన్నాడు అసలు.
కప్ప మొఖం
ఆ పిల్లోని రాత్రి కొడతా ఉంటాయా,
చెయ్యి ఆ తాగా చెయ్యి. అబ్బే అసలు మనిషివే నువ్వు.
ఇంకా విలువే ఉండిద్ది.
నేను ఎన్ని రోజులు మనిషి అనుకున్నా, నేను మనిషి అనుకున్నాను ఎన్ని రోజులు.
అందుకని మాకే డబ్బులు తీసుకుంటుంది. ఏ డబ్బులు
అది ఒకసారి ఇస్తావా?
ఎందుకే
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
అమ్మో ఇది పట్టుకోవాలంటే
అట్ట కాదు, అదే
ఇదిగో ఇవన్నీ బిల్డప్లు వద్దు కానీ ఖాళీ చేయి, ఖాళీ చేయి.
పాతికేళ్ళు ఇది. అమ్మో
ఇక నీ ఇక నీకు నీ ప నీ పని అయిపోయింది కానీ అయిపోయింది.
ఖాళీ చేస్తాను కానీ ఏమన్నా అయిపోయిందా?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఇక సమాధుల మీద వెళ్ళి ఆటల మీద వెళ్ళి పనుకొని తాగి పడిపోతామే.
అది కూడా చెప్పాడు. అయ్యో సమాధులను పడుకుంటాడు.
సమాధిలో మేము పడుకుంటాను, ఎక్కడ పడుకుంటానో
అయ్యి రాట్లు పోతే పూలు వేసుకుంటా ఉంటాడు పైన.
ఏంది
మంచి చాలా నీలాంటివన్నీ నేను ఎక్కడ అబ్బో నేను సమాధులు మేము పడుకునేవాడు.
ఏం చెప్పు?
ఊరుకో ఊరుకో ఆయన జిమ్ బాడీ అయింది,
కొనుక్కోలేదా?
ఏదో తేడాగా ఉందేంటి?
కొనుక్కోలేదా?
జిమ్ బాడీ.
కొనుక్కోలేదా?
జిమ్మ పడా
సన్నీ సన్నీ ఈయన కూడా గట్టిగా ఉన్నాడు మనిషి.
టచ్ చేయి.
దొన్న మాంసం మన మాంసం తింటాడేమో
సరిగ్గా కొడతా నా దగ్గర రాబాక, సరిగ్గా కొడతా నా దగ్గర రాబాక.
తింటాడేమో. ఓ ఏంది
ఏ నువ్వు ఖాళీ చేసేయి.
ఎందుకు అనుకున్నా కానీ నేను చెబుతున్న ఒక్క మాట సన్నీ, నీ పేరు పెట్టుకుని ఏంటో సన్నీ చల్లడు కూడా అనుకున్నా, మంచి నిష్టు దరిద్రుడు నువ్వు.
బాబాయ్ డబ్బులు కూడా ఇచ్చేసాం బాబాయ్.
చల్లడు కూడా అనుకున్నా, మంచి నిష్టు దరిద్రుడు నువ్వు.
నేనా?
అబ్బాయికే అబ్బాయి టమాటో అయితే
నేను నేను దరిద్రుడినే. ఏయ్, నువ్వు ఆ ఖాళీ చేయి, ఖాళీ చేసేయి. ఎక్కడికి వెళ్తున్నా?
సన్నీ డబ్బులు సన్నీ నేను డబ్బులు కూడా ఇచ్చాను సన్నీ.
ఆ? ఆయన చచ్చిపోతానికి వెళ్తున్నాడు, ఆయన చచ్చిపోతానికి వెళ్తున్నాడు.
నీ సంగతి చేస్తా కాదు.
ఆ.
మట్టి పోసే పేడ పోయింది.
డేయ్! ఆ, ఏం చెప్పు సార్?
మరి బయట
ఇప్పుడు పొలం
ఎవరు పోయేది డబ్బులు తీసుకొని మిమ్మల్ని పోమంటావింది? ఎవరు పోయేది డబ్బులు తీసుకొని మిమ్మల్ని పోమంటావింది?
క్రికెట్ పెట్టుకోవాలనుకుంటే మంచి స్థలం ఉంది మీకు.
ఆ. ఏది?
శ్మశానం
అదే ఆయనకి ఆడ కుదరదు, ఇది బైపాస్ పక్కన.
ఇక్కడ రోడ్డు పక్కన చక్కగా ఉంది మాకు.
ఎందుకంటే మీకు శ్మశానం పక్కన ఒక ఫ్లాట్ ఉంది, దారి వెళ్తారే, పీనుగులు మోసుకెళ్తారే,
ఆ నీకు అయ్యా మీరు
ఆ.
అది చూపిస్తా మీకు.
నువ్వు తాగి శ్మశానాలు పడుకున్నా నీకు బాగుండిద్ది, అది మాకేంది?
ఇదానికి అబ్బా
నా
ఆ
నిజమే, నిజమా?
అవునా?
నువ్వు శ్మశానంలో పడుకునేవాడివి, నీకు బాగుండేది, మాకు బాగుండేది ఏంది? ఆడుకుంటే మాకు ఇది కావాలి కానీ
నీ
ఓహో, ఇట్లా ఇట్లా
ఆ
ప నీ పని
వచ్చారా?
అట్టాగే వస్తాం.
అయిపోయింది కానీ ఇక దుప్పటి కప్పుకో, ఇక దుప్పటి కప్పుకొని పనుకో.
తప్పు.
సన్నీ పక్కన పెట్టుకో నువ్వు.
పొలం అమ్మేశారు సార్కి, సార్కి ఓ శని
ఇదిగో నాగార్జున నువ్వు మాట్లాడు సన్నీ.
మళ్ళీ లారీ లారీకి అద్దాలు పెట్టేట్టుంది మాకు,
ఏయ్
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
లారీకి అద్దాలు పెట్టేట్టుంది.
హీరోలాగా ఉంటే మనిషి చాలు సన్నీ.
మాకు వద్దు కానీ బాబు పట్టుకో.
చెప్పు సన్నీ.
ఇవన్నీ వద్దు, సార్కి ఇచ్చేసేయి.
డబ్బులు ఇచ్చాను కదా సన్నీ, నీకు ఇచ్చేదేంది?
ఆయన చాలా కష్టపడి పొలం కొని ఇది టోర్నమెంట్ పెడతానికి తీసుకున్నాడు.
యా రూపాయి రూపాయి కూడ పెట్టుకున్నామయ్యా
ఆ అది ఆ
అవునా
పిల్లల భవిష్యత్తు కోసం మొత్తం.
అది
అవునా?
ఆ
ఆ
అంటే నా పొలం తీసేసి
ఏమయ్యా మీ అబ్బాయికి ఉన్న అంగీత జ్ఞానం కూడా నీకు లేదన్నయ్యా స్వామి.
ఏ పెద్ద ఎదవా చెయ్యి.
పై పైన పై పైన తిరిగి వాడికేం తెలుసు, నీకేం తెలుసు?
అతన్నే అంటగా నువ్వేం చేసావు అసలు? మీ మీ నాన్నగారు ఇచ్చింది అంటగా సగం దెంగిచ్చావంటగా మొత్తం ఆస్తి.
అదే మా నాన్నగారు ఇచ్చింది మనవడు జరిగింది. దెంగిచ్చా దెంగిచ్చింది మనవడు జరిగింది.
ఆ సగం దెంగిచ్చావంటగా మొత్తం ఆస్తి.
దెంగిచ్చా దెంగిచ్చి
ఆ
అమ్మాయిలకి ముండలకి కొంచెం వాళ్ళకి పెట్టాడు. చెయ్యి
వేస్ట్గా
నా యాస ఎవరికి ఇచ్చుకుని నువ్వు ఎత్తే నా పొలం నిన్ను ఎత్తేమా నిన్ను నేను నేను పెట్టుకుని నువ్వు ఎవడు నన్ను అంటాక
పెట్టలేదు నువ్వు. ఎవరు ఎవరు నువ్వు పెట్టలేదా? పెట్ట
మీరు తర్వాత కొట్టుకోండి సన్నీ, తర్వాత కొట్టుకోండి. డబ్బులు ఇచ్చాను నేను, నా నా వైనం చేయండి.
అయిపోయి
ఆయనకే బోకర్ ఇయ్యాలి, నాకు డబ్బులు ఇస్తున్నాడు బోకరు. నువ్వు పొలం ఖాళీ చేస్తే దున్నించుకుంటాడు.
నీకు ఎంత కావాలి కమిషన్ ఎంత కావాలి చెప్పు.
లక్షకు మూడు వేలు.
భలేటోడు తాబేలు మొహడు తీసుకొచ్చావు చెప్పు ఊరుకో.
పో సాబేలు మొహం నువ్వు వెళ్ళి ఆడ మంచి చోట తీసుకోపో, మంచి మొహం దగ్గర తీసుకోపో.
డబ్బులు తెగ్గి ఇచ్చాంగా డబ్బులు
ఆయన పొలం ఆయనకి ఇయ్యే.
పొలం అన్నావా బ్యాటరీ మళ్ళీ ఇస్తావు సరే
బ్యాట్ ఎందుకు ఇస్తాడు?
కొడతామని గమ్మ తీసి.
మరి అంటే
ఇయ్యొద్దు సార్.
ఎట్టా ఎట్ట ఆడతారు ఒకసారి చూపిస్తా.
దేనికి?
ఏంది ఆడేది?
అది
ఈయన పొలం అమ్మాడండి, పొలం అమ్మాడు.
నేనంటే వీళ్ళకి పొలం అమ్మేనంట.
ఏమయ్యా రాత్రిపూట ఆడే బ్యాట్ కాదు ఇది, పగటిపూట ఆడే బ్యాటు.
అంటే ఎస్.
ఆ అది నీ పని అయిపోయింది, నీ సీన్ అయిపోయింది, కానీ ఆయన పొలం ఆయనకి ఇచ్చేయి.
ఆ నీ బ్యాటింగ్ వేరు.
జాగ్రత్త, ఏమనుకున్నారు?
ఏయ్ పొలం ఇయ్యవయ్యా, ఆయన పొలం ఆయనకి ఇయ్యే.
పర్వాలేదు ఇక్కడ మీకు ఇయ్యాలా?
పెద్దవాడిని పిలుద్దామా? పెద్దవాడిని పిలుద్దాం.
ఎవరు పెద్ద ఎవరుండారు ఇలా గ్రామంలో?
మరి ఏంది
వీళ్ళు కుక్కలు కొట్టినట్టు కొట్టారు మొన్న పొలం. గ్రామంలో వీళ్ళు కుక్కలు కొట్టినట్టు కొట్టారు మొన్న పొలం కాడ.
ఈ మాట చెప్పాడు వాళ్ళ అబ్బాయి, మా నాన్న వరకే కుక్కతో సమానం వరకే అన్నాడు.
ఆ మరి ఏయ్, అరే ఏంది? ఆ ఎందుకు?
బయట నడవాలా
ఆ వెళ్దాం, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు. ఆ ఏంది?
అసలు నా పొలంలోకి వచ్చి నువ్వు నువ్వు నీ నా పొలం నీ క్రికెట్కి వెళ్ళాలి.
ఆ
నేను
కిరి ఇవా
దేనికి ఇవ్వాలి నీకు? నేను దేనికి ఇవ్వాలి?
నీ కొడుకులు అమ్మారండి.
అమ్మిడా పాయల ఇంటికి వెళ్ళ పదండి పదండి.
అమ్మాడు. ఎందుకు మీ ఆవిడను కూడా అడుగు.
అదే
వస్తున్నారు, ఫోన్ చేశా, ఫోన్ చేసి వస్తున్నారు.
అమ్మాడు. నేను క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నారు,
వస్తున్నారా?
కాగితాలు తీసుకోమని చెప్పా.
నువ్వు అర్జెంటుగా. ఇది పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, నువ్వు పొలం ఖాళీ చేయి. ఇది పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, నువ్వు పొలం ఖాళీ చేయి. ఇది చండాలం చేసావు నువ్వు, ఇప్పటికీ నడవకూడదు నువ్వు అసలు.
చేయను చేయను చేయను.
దేనికి చేయవు? దేనికి చేయవు?
వీళ్ళిద్దరు దౌర్జన్యం చేస్తున్నారు ఇక్కడ.
దేనికి
ఎందుకు
ఇది పొలము మీరు తీసుకున్నారు, కొన్నారో లేదో దాని మీద
సార్? అయ్యే సార్ పత్రాలు అయ్యి.
అసలు నీ భయం బాగాలేదంటగా, ఈ టైంలో వచ్చావంట బయటికి.
అవును చేయను కూడా, అవును చేయను కూడా
అవును, ఎర్రగడ్డ ఎర్రగడ్డ.
అదే చెప్పాడు ఆయన. ఆయన ఊరుకు గట్టిగా ఉంది.
వచ్చి
మొన్న అంట ఎర్రగడ్డ నుంచి బయటకు వచ్చింది.
ఎర్రగడ్డ ఎర్రగడ్డ ఇంకా నయ్యం
ఆ వచ్చావంట బయటికి.
అరే అరే
తెలిపోతాయి. ఏంది నువ్వు పద్దాక
ఆగు ఆగు.
అంటే
ఎందుకు ఎందుకు చెప్తా?
నా పొలంలోకి వచ్చి
అది కింద పెట్టబాక, నువ్వు ఖాళీ చేయి.
బ్యాట్ క్రికెట్ అంటే అరే అసలు నువ్వేనంటే సిక్స్ కొట్టి నీ మొఖమేనా?
నీకు దయచేసి నా ఎవరు
కాదు, సూర్యుడు పడుకునే మొఖం తీసుకొచ్చి నా పొలంలో కొడిచేస్తున్నావు సంగతి.
తెగ కొడతాడు సిక్స్లు, సిక్స్లు తెగ కొడతాడు.
హలో పదవిక పదడు
ఏంది? ఆయన ఆయన చెప్పు సమాధానం నాకు కాదు.
ఏం సార్ నేను డబ్బులు ఇచ్చాం కదా సార్ మనం
ఆయన డబ్బులు ఆయనకి ఇవ్వండి అండి, ఇవన్నీ మాకు ఎందుకు?
లక్షలు కట్టి మనం బయటికి వెళ్ళమంటాం ఎందుకు? నాకు అర్థం కాదు.
ఎవడ కట్టావు?
మీ అబ్బాయికి ఇచ్చాగా తాటికాయ మొహం ఆయన ఆయన సంబంధం, తాటికాయ మొహం ఆయన ఆయన సంబంధం ఉన్నాడు.
నేనేమైపోయానని
కాదు, ఈయన చచ్చిపోయాడని చెప్పాడు.
అసలు ఆయన చచ్చిపోయిన సమానం ఉన్నాడు.
అన్నాడా?
ఆ బతికుంటా వేస్ట్ క్యాండిడేట్ అన్నాడు
తాటి చెట్టు పడిన తాటికాయ సమానం ఉన్నాడు.
అన్నాడు.
అసలు మీ మాటలు నమ్మేది ఎవడురా?
రాపించుకున్నామే స్వామి, ఆయన ఉన్నాయి.
అసలు మీ మాటలు నమ్మేది ఎవడు?
అరే మేము రాపించుకున్నామా అంటే ఆ
నువ్వు రాసుకున్నావు అయితే పొలం లేదు, ఒక పెన్ను లేదు, నా పొలంలోకి వచ్చి
కలమేంది
రా, నిన్న రిజిస్ట్రేషన్ అయిపోయింది.
సన్నీ సన్నీ లాయర్ గారు ముందు చేపించింది
చూసా
నువ్వు ఖాళీ చేయి, ఖాళీ ఆయనకి ఇచ్చేయి, ఖాళీ చేసి.
మొత్తం. లాయర్ గారు లాయర్ గారు మొత్తే
ఇదిగో ఎందుకైనా మంచిది, లేకపోతే గుల్ల గుల్ల కొట్టేళ్తారు, లేకపోతే గుల్ల గుల్ల కొట్టేళ్తారు. ఎందుకు ఆయన పొలం ఆయనకి ఇచ్చేసి.
కదా ఎవరిని కొడతారు? పదండి బయటకు కొడతారు. ఎవరు అదే గుల్ల గుల్ల ఎవరిని కొడతారో?
ఏంది బయటికి? ఏయ్, నువ్వు ఆయన పొలం ఆయనకి ఇచ్చే మర్యాదగా.
సిఏ సన్నీ
అన్నం పెట్టిన తల్లిది మీరు ఇక్కడ తొక్కుతున్నారు. ఏయ్ బడి బా పడు బడి బా బడి బా
సన్నీ సన్నీ పిచ్చి ముదిరింది సన్నీ ఆయనకి.
పిచ్చి ముదిరింది.
అయిందిగా.
మిమ్మల్ని.